ఒకవేళ ఇక్కడ బీజేపీని గెలిపించి లాభమే ఉంది, దేశంలో కూడా పరిస్థితి అంతంత మాత్రమే కనపడుతుంది. ఓకే, వాళ్ళు 400 సీట్లు వస్తాయని చెప్పినా 400 సీట్లు ఎట్లా సాధ్యమవుతుంది?
నేను అదే అడగబోతున్నా, 400 సీట్లు సాధ్యమేనా బీజేపీకి?
ఎట్లా సాధ్యమవుతుంది? సౌత్ ఇండియాలో నీకు సీట్లు ఎక్కడ వస్తున్నాయి? పోనీ 400 సీట్లు, 540 400 సీట్లు ఎట్లా వస్తాయి? సౌత్ ఇండియాలో నీకు తమిళనాడులో ఒక సీట్ వస్తలేదు, కేరళలో ఒక సీట్ వస్తలేదు. ఈ రెండు రాష్ట్రాల్లో కలిసి 39, అవి 39 20 దాదాపుగా ఇవి ఇక్కడనే ఉన్నాయి కదా 60 సీట్ల వరకు. ఇవి 60 సీట్లు నీకు ఒక్క సీట్ లేదు, ఎట్లా వస్తాయి? తెలంగాణలో మీకు పట్టుమని నాకు తెలిసి 2 లేదా 4 అంతకన్నా ఎక్కువ రావు. ఏడంగా వస్తాయి? నీకు సౌత్ ఇండియా మొత్తం వల్ల కలిసి 10, 12 కన్నా 15 సీట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. నీ కర్ణాటకలో 8 నుంచి 9 సీట్లే వచ్చాయి. 8 నుంచి 12 సీట్లు అని చెప్తున్నాం. 8 నుంచి 12 అంటే నీకు అందులో 8 రావచ్చు, ఇక్కడ వస్తే 4, మొత్తం 12 సీట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు సౌత్ ఇండియాలో.
అవును.
ఇక మీకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? ఎన్ని సీట్లు ఎట్లా వస్తాయి? అన్న హజారే లాంటి వాళ్ళతోని కేజ్రీవాల్ దాన్ని కలిసి ఒక పెద్ద మూవ్మెంట్ చేసి అనేక అంశాలమైన బొగ్గు కుంభకోణం అని, క్రీడలకు సంబంధించిన లోక్పాల్ బిల్లుకు సంబంధించిన కాబట్టి అనేక కేసులకు సంబంధించి ఢిల్లీ వేదికగా కేజ్రీవాల్, అన్నా హజారే Congress పార్టీని విపరీతమైన బదనాం చేశారు కాబట్టి థర్డ్ పార్టీ మూవ్మెంట్ చేసి బీజేపీ అధికారంలోకి వచ్చింది తప్ప, ఆ అధికారంలోకి వచ్చిన బీజేపీకి నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా వచ్చి ప్రైమ్ మినిస్టర్ అయ్యింది తప్ప మొత్తం నరేంద్ర మోడీ గారే వల్లనే 2014లో బీజేపీకి అధికారంలోకి రాలేదు.
లోక్పాల్ బిల్లు.
సో రెండోసారి అనేక రకాలుగా నేను మరింత అభివృద్ధి చేస్తా అని చెప్పి ఎవరైనా ప్రజలు ఇంకో అవకాశం ఇద్దామని చెప్పుకున్నారు. అటు గతంలో కూడా Congress పార్టీకి రెండోసారి అధికారంలో ఇచ్చారు, వీళ్ళకు కూడా రెండోసారి అధికారంలో ఇచ్చారు. Congress పార్టీకి కూడా మొదటిసారి 2004లో అంటే గతం కన్నా కానీ 2004లో సీట్ల కన్నా 2009లో సీట్లు ఎక్కువ వచ్చినాయి. 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు. సో ఓన్లీ కేవలం అన్న హజారే కేజ్రీవాల్ వల్ల ఇవాళ అదే
కానీ ఇప్పుడు ఇదే కేజ్రీవాల్ ఇవాళ మోడీ గ్యారంటీ లేదని మాట్లాడుతున్న పరిస్థితి కదా.
కేజ్రీవాల్ని ఎలా ఆయన అరెస్ట్ చేయించారు కదా, ఆ ప్రభావం కూడా ఎన్నికల్లో ఉండబోతుంది. Not only ఇప్పుడు మీరు రైతు ఇష్యూలకు సంబంధించి కానీ, కేజ్రీవాల్కి సంబంధించి కానీ, 10 yearsలో ఏం చేయలేదని కానీ, కరోనా విషయంలో విఫలమైనని కానీ, నోట్బందీ, ఇవన్నీ కూడా ఈసారి ఎఫెక్ట్ చూపోతాయి. ఏదైనా సమయం రావాలన్నారు, ఇప్పుడు సమయం వచ్చింది. బీజేపీకి 150 నుంచి 190 సీట్లు
సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీజేపీకి 190 దాటే పరిస్థితి లేదు.
లేదు.
ఇండియా కూటమికి ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
ఇండియా కూటమికి దాదాపుగా 300 సీట్లు దాటే అవకాశం ఉంది. 300 సీట్లు అంటే ఇండియా
అంటే సౌత్లో ఎన్ని, నార్త్లో ఎన్ని?
కూటమిలో లేని వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అందులో ఒకరు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అట్లా ఉన్నారు. సో తక్కువ ఇండియా కూటమిలో లేని వాళ్ళు అటు ప్లస్ ఇండియా కూటమిలో తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక 20-20 సీట్ల కన్నా ఎక్కువ. ఆల్రెడీ ఎన్డీఏలో ఇండియా కూటమిలో అందరూ చేరిపోయారు, ఎక్కడిదక్కడ బైఫర్కేషన్ ఉంది కాబట్టి దాదాపుగా ఇండియా కూటమికి 300 సీట్లు దాటే అవకాశం ఉంది. Congress పార్టీకి ఓన్గా 140 నుంచి 165 వరకు Congress పార్టీ ఓన్గా సీట్లు వచ్చే అవకాశం స్పష్టంగా ఇండివిజువల్గా Congress పార్టీకి 140 నుంచి 160 వరకు Congress పార్టీకి ఈ దేశంలో సీట్లు రాబోతున్నాయి.
ఇండివిజువల్గా ఏంటి అంచనా? మీ అంచనా ఏంటంటే ఎట్లా, ఏ లెక్క ప్రకారం?
అంచనా ఏం లేదు, రాష్ట్రాల వారీగా చూస్తే మనం ఒక అంచనా వేసుకోవచ్చు. రాష్ట్రాల వారీగా ఇప్పుడు మీకు ఇలా ఉత్తరప్రదేశ్లో ఉన్న 80 స్థానాల్లో ఖచ్చితంగా కూడా బీజేపీ 50% కోల్పోతుంది, 40 సీట్లకు పడిపోతుంది. అంటే 40 సీట్లు కూడా చాలా ఎక్కువనే బీజేపీకి. వాళ్ళకు వచ్చే సీట్లన్నీ కూడా ఈరోజు రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్లో 40 సీట్లు, గుజరాత్లో దాదాపుగా 23, వాళ్ళ 26 సీట్లకు దాదాపుగా 23 సీట్ల వరకు పెద్ద పెద్ద ఎత్తున గుజరాత్ క్లీన్ స్వీప్ అయినా ఆశ్చర్యం లేదు. ఈ రెండు రాష్ట్రాల్లోనే బీజేపీకి పెద్ద మొత్తంలో సీట్లు రాబోతున్నాయి. మిగతా రాష్ట్రాల్లో బీహార్లో అసలు సీట్లు వాళ్ళు డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు, మహారాష్ట్రలో డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మహారాష్ట్రలో 48, బీహార్లో 40, ఈయనే 88 స్థానాలు ఉన్నాయి. నీకు ఏ రాష్ట్రంలో కూడా డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు. అక్కడ ఉన్న రాజకీయ పరిణామాలను బట్టి ఇవాళ బీజేపీ పూర్తి స్థాయిలో కొలాప్స్ కాబోతుంది. మొన్నటి వరకు ఉన్న నితీష్ని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవడం, అది మొత్తం రాజకీయం అంతా కూడా చూస్తుంటే ఇదేమి రాజకీయం అనేది పరిస్థితిలో బీహార్లో ఉంది. మహారాష్ట్రలో చూస్తుంటే అంతగా రాజకీయంగా చూస్తే ఏ పార్టీని కుప్పకూలుస్తున్నారు, ఎవరిని తెచ్చుకుంటారు, ఎవరిని బయట పెడుతున్నారు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి మహారాష్ట్ర రాజకీయాలు ఉన్నది. దీనికంతా కారణం ఇవాళ బీజేపీ అని చెప్పి మోడీ, అమిత్ షానే అని చెప్పి ఇవాళ 48 సీట్లలో చూడండి డబల్ డిజిట్ దాటదు. వాళ్ళు 10 సీట్ల లోపే మహారాష్ట్రలో ఉండబోతున్నారు, బీహార్లో ఉండబోతున్నారు. ఇంకెట్లా వస్తాయి వాళ్ళకి 400 సీట్లు? ఏడంగా వస్తాయి.